నికేయ విశ్వాస సూత్రము. నేను ఒకే దేవుడిని విశ్వసించుతున్నాను. ఆయన భూమి ఆకాశములు మరియు దృశ్యాదృశ్యములైన అన్నిటికిని సృష్టించిన సర్వశక్తిమంతుడైన తండ్రి. మరియు దేవుని అద్వితీయ కుమారుడును ఒక్కడే ప్రభువునైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఆయన అన్ని యుగాలకు పూర్వము తన తండ్రి నుండి జన్మించినవాడును, వెలుగు నుండి వెలుగును, నిజమైన దేవుని నుండి నిజమైన దేవుడును, సృజింపబడక జన్మించినవాడును, తండ్రితో ఏకస్వభావము గలవాడునైయున్నాడు. సర్వమును ఆయనయందు సృజింపబడెను. ఆయన మనుష్యులమైన మన కొరకును మన రక్షణ కొరకును పరలోకము నుండి దిగివచ్చి పరిశుద్ధాత్మ మరియు కన్యయగు మరియ ద్వారా అవతరించి మనుష్యుడాయెను. ఆయన మన కొరకు పొంతీ పిలాతు కాలమందు సిలువవేయబడెను. ఆయన బాధపడి పాతిపెట్టబడెను. లేఖనముల ప్రకారము మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకు ఆరోహించి తండ్రి కుడిచేతి వైపున కూర్చుండియున్నాడు. ఆయన సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు మహిమతో తిరిగి వచ్చును. ఆయన రాజ్యమునకు అంతము లేదు. నేను పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. ఆయన ప్రభువును, జీవమిచ్చువాడును, తండ్రి నుండి బయలుదేరువాడును, తండ్రితోనూ కుమారునితోనూ కూడా ఆరాధింపబడి మహిమ పొందువాడును, ప్రవక్తల ద్వారా పలికినవాడునైయున్నాడు. మరియు నేను కాథలిక్ సార్వత్రిక అపోస్తోలిక ఏకైక పరిశుద్ధ సంఘమున విశ్వసించుతున్నాను. పాపక్షమాపణ కొరకైన ఒక్కటే బాప్తిస్మమును ఒప్పుకొనుచున్నాను. మృతుల పునరుత్థానము కొరకును రాబోవు యుగము యొక్క జీవము కొరకును ఎదురుచూచుచున్నాను. ఆమేన్.